నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా ఒక వ్యక్తి, ఒక మహిళ కావచ్చు, లేకపోతే ఒక పురుషుడు కావచ్చు, వివాహం కంటే ముందు ఏదైనా ఒక ఆస్తి, ఒక ప్రాపర్టీ కొనుగోలు చేసి ఉంటే వివాహం తర్వాత వారి యొక్క భాగస్వామికి ఆ ఆస్తుల మీద హక్కులు సంక్రమించే అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, మన దేశంలో Indian Succession Act nineteen twenty five అనే చట్టం ఉంది. ఇందులోని సెక్షన్ ఇరవై చాలా స్పష్టంగా వివరణ ఇస్తుంది. ఏంది అని అంటే, ఎవరైనా ఒక వ్యక్తి, ఒక మహిళ కావచ్చు, లేకపోతే ఒక పురుషుడు కావచ్చు, వివాహం కంటే ముందు వాళ్ళు తమ కష్టార్జితంతో కొనుగోలు చేసినటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి వివాహానంతరం, అంటే వివాహం అయిన తర్వాత కూడా ఆ ఆస్తి మీద హక్కులు బదలాయింపులు, మార్పిడి అనేవి భాగస్వామికి జరగవు. ఎవరి ఎవరైతే కొనుగోలు చేశారో, ఎవరి కష్టార్జితంతో కొనుగోలు చేశారో వివాహం తర్వాత కూడా వారికే ఆస్తి మీద పరిపూర్ణమైనటువంటి హక్కులు ఉంటాయి. వాళ్ళు ఎవరికైనా బదలాయించుకునే హక్కు, ఎవరికైనా అమ్ముకునే హక్కు, గిఫ్ట్ ఇచ్చుకునే హక్కు వాళ్ళకే ఉంటుందని ఈ సెక్షన్ ఇరవై చాలా స్పష్టంగా చెబుతున్నటువంటి అంశం. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.